Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జూబ్లీ హిల్స్లో బై పోల్కి సంబంధించి ఒక వార్త. అయితే ఈ ఓటర్లకందరికి కూడా ఎలక్షన్ అంటేనే డబ్బుతో కూడుకున్నటువంటి విషయం అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఓటర్లకు ఆన్లైన్లో పేమెంట్లట ట్విస్టు అదిరిపోతుంది. అసలు ఏంటి ఓటర్లకు ఆన్లైన్లో పేమెంట్ ఏంటి, దానికి సంబంధించి ట్విస్ట్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోను పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక గ్రేటర్ హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక నుంచి కూడా కొంత రసవత్తంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ప్రచారం చివరి దశకు చేరుకుంది కాబట్టి దీంతో ప్రధాన పార్టీలు ఓటర్లకు డబ్బులు పంపిణీ ప్రక్రియ కూడా మొదలుపెట్టేశారు. అయితే ఈసారి డబ్బు పంపిణీలో ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయట. అంటే డబ్బులు నేరుగా కాకుండా ఆన్లైన్లోనే చేస్తున్నారట. అంటే డబ్బు పంపిణీలో ఆన్లైన్ పేమెంట్స్ కూడా జరుగుతున్నాయని, ముఖ్యంగా యూసఫ్ గూడలోని ఒక బస్తీలో 4 అంతస్తుల భవనంలో 4 కుటుంబాలు ఉండగా అందులో 2 కుటుంబాలకు మాత్రమే ఒక బూత్లో ఓట్లు ఉన్నాయి. 2 రోజుల క్రితం ఒక ప్రధాన పార్టీకి చెందినటువంటి బూత్ ఇన్ఛార్జీలు ఆ కుటుంబాన్ని కలిశారట. ఓటుకు 2000 చొప్పున పోలింగ్కు ముందు ఇస్తామని కూడా మాట ఇచ్చారట. అయితే ఆన్లైన్లో యూపీఐ పేమెంట్కు అవకాశం ఉన్న ఫోన్ నంబర్లు సైతం మాత్రమే తీసుకుంటున్నారు. అంటే అలా ఫోన్ నంబర్లు తీసుకొని పేమెంట్ చేసే విధంగా కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అంటే ఇంతలోనే అదే కుటుంబానికి మరో ప్రధాన పార్టీకి చెందినటువంటి బూత్ ఇన్ఛార్జ్ కూడా కలిశాడు. వెంటనే ముందు వెళ్ళినటువంటి బూత్ ఇన్ఛార్జ్ 2000 ఒక ఓటుకు ఇస్తానని చెప్తే, ఇక రెండవ పార్టీ ప్రధాన బూత్ ఇన్ఛార్జ్ కూడా 3000 ఒక ఓటుకు అంటే చొప్పున కూడా పంపిణీ చేశారట. ఒక కుటుంబం 4 ఓట్లు ఉండగా 12,000 ఇచ్చారు. మరో కుటుంబంలో 2 ఓట్లు ఉంటే 6,000 రూపాయల చొప్పున ఇచ్చారు. తమ పార్టీకి ఓటు వేయాలని కూడా వారి నుంచి కూడా హామీలు అయితే ప్రామిసులు చేయించుకున్నారట. అయితే ఒక చోట ఓటర్కు 3000 పంచుతున్న ప్రధాన పార్టీ, అలాగే రెహమత్ నగర్ డివిజన్లో కూడా ఒక బస్తీలో ఓటుకు 2500 రూపాయలు కూడా చొప్పున కూడా చెల్లించినట్టుగా తెలుస్తుంది. దీనిలో క్షణం క్షణం ఓటుకు రేటు ఏదైతే ఉందో ఈ జూబ్లీ హిల్స్లో మారిపోతుందని కూడా చెప్పుకోవాలి. మరి ఓటుకు ఎంతవరకు వెళ్తారనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. చూద్దాం ఎంతవరకు వెళ్తారు ఏమనేది కూడా దానికి సంబంధించి కూడా మరొక వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.